కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగీ భూత ఓం కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహరా తాటంకయగళీ భూత ఓం కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహరా తాటంకయళీ భూత తపనోడు ఓం కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక తాటంకయగళీ భూత ఓం కదంబ మంజరీ క్లుప్త మనోహర తాటంక తాటంకయగళీ భూత ఓం కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక తాటంకయగళీ భూత తపనోడు ம மஞ்சரீ களுப் கணபூரமனோரா தாடங்குகளீத்தபனோடு ஓம் கதம்ம மஞ்சரீ களுப் கணபூரமனோரா தாடங்குகளீத்தபனோடு ஓம் கதம்ம மஞ்சரீ க்ளப்த கணபூரமனோரா ஓம் ಕದಂಬ ಮಂಜರಿ ಕ್ಲುಪ್ತ ಕರ್ಣಪೂರ ಮನೋಹರ ತಾಟಂಕಯುಗಳೀ ಭೂತ ಓಂ ಕದಂಬ ಮಂಜರಿ ಕ್ಲುಪ್ತ ಕರ್ಣಪೂರ ಮನೋಹರ ತಾಟಂಕಯೂತ ತಪನೋಡುಪ ಮಂಡಲ ಓ